నమస్తే, welcome to వస్త్రమ్స్. మనది వస్త్రమ్స్ Guntur Vaishnavi complex, shop number seventeen పదిహేడు అండి. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. సిమ్స్ కాలేజ్ కి పక్కన బెస్ట్ ప్రైస్ కి ఎదురు ఉండే వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ సెవెంటీన్ పదిహేడు వస్త్రమ్స్. మన దగ్గర రెగ్యులర్ గా కూడా two hundred rupees silk saris నుంచి ఫార్టీ థౌజండ్ నలభై వేలు కంచి పట్టు సొసైటీ పట్టు చీరల వరకు కూడా high fancy, low fancy, boutique designer, fashion designer, unique item, extraordinary items అనేవి దొరుకుతాయి. శారీస్ నచ్చకపోవటం అనేది ఉండదు. తర్వాత మనకి దగ్గర twenty two carat, twenty four carat పట్టు చీరలు కూడా సూపర్ సూపర్ హిట్ అండి. అవన్నీ కూడా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఉండేవి, కేవలం అంటే కేవలం పదహారు వందల తొంభై తొమ్మిదికి పెట్టాము. అవి కూడా రీస్టాక్ అయినాయి. ఆ వీడియో కూడా తీద్దాము. సో డైలీ కూడా వస్త్రంస్ లో వీడియో పెట్టినా పెట్టకపోయినా అప్డేట్ మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇక్కడ డైలీ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. మాకు ఒక రోజు కుదురుతుంది, కుదరకపోవచ్చు. సో రీసెల్లర్స్ కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు కావాలనుకున్నా కూడా వీడియో కాల్ చేయొచ్చు. మీకు ప్రతి ఐటమ్ కూడా చూపించి ఆన్లైన్ లో బుక్ చేయటం జరుగుతుంది. మీకు ఏఎన్ఎల్ పార్సిల్ వేసేస్తాము, హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. సో ఇవాళ కూడా క్యాట్లాగ్స్ లో డిఫరెంట్ ఐటమ్స్, ఆ తర్వాత మీకు డిజైనర్స్, ఆ డోలాస్ లో కూడా స్పెషల్ క్వాలిటీస్, జుటోలా అలా చాలా కొత్త క్వాలిటీస్ వచ్చాయి, అవి పెడదాము. సో స్టార్టింగ్ ఐటమ్ వచ్చేసి మనకి ఇవి ఎమరాల్డ్ డిజైనర్స్ అండి. ఈ ఎమరాల్డ్ డిజైనర్స్ స్పెషల్ క్వాలిటీ వస్తాయి.
ఓకే, ఎమరాల్డ్ డిజైన్సా?
ఎమరాల్డ్ డిజైనర్ ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్, ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకో. ఇది డోలా కాదు, జూట్ కాదు, రెండు మిక్స్ లాగా వచ్చి చాలా కొత్తగా ఎమరాల్డ్ డిజైనర్ అని వచ్చింది.
ఓకే ఓకే, క్వాలిటీ బాగుంది,
ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇవి బ్రాండెడ్ ఐటమ్స్. ఆ రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అలా సన్న చెక్కుడుతో బ్లౌజ్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా ఇలా వస్తాయి. ఇది తొమ్మిది యాభైది కేవలం. ఇవాళ కొంచెం మనము బిజీగా ఉండటం వల్ల ఫెస్టివల్ సీజన్, పెళ్లిళ్ళ సీజన్, ఆ చాలా మందికి గుళ్ళో ప్రతిష్టలని, తర్వాత పెట్టుబడులని చాలా ఉన్నాయండి, ధ్వజస్తంభాలు అట్లా.
అవును, ఎందుకంటే మనకి పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి సమ్ బిజీగా ఉంది ప్రెసెంట్. అవును,
అందుకని మనం ఇవాళ కొంచెం ఎలాబరేట్ గా చూపించడం కుదరదు. మీకు సింపుల్ గా ఐటమ్ అనేది ఏమేమి వచ్చాయి వస్త్రంస్ లో అనేది మనకి వీడియో లాగ్ అయిపోకుండా చూపించడం జరుగుతుంది.
ఓకే,
సో ఇది మనకి నైన్ ఫిఫ్టీది కేవలం సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, ఆరు వందల యాభై రూపాయలు.
తప్పకుండా. ఆరు యాభై. ఓకే,
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇందులో కలర్ చార్ట్
సో కలర్ చార్ట్ మనకి ఇలా కట్టకొచ్చరికి ఎన్ని పీసెస్ ఉంటాయి?
ఇందులో ఎయిట్ వస్తాయి. ఆ తర్వాత ఇది ఇప్పుడు సపోజ్ ఎమరాల్డ్ కావాలి మాకు, రీసెల్లర్స్ కి ఎంత పడుతుంది అనే వాళ్ళు వస్త్రమ్స్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి సేల్ ప్రైస్ ఉంటుంది.
Eight pieces. Okay okay, six fifty rupees for వచ్చేసరికి రిటైలర్స్ కండి.
సో nine ఫిఫ్టీది six fifty
హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట.
సింగిల్ సింగిల్ వాళ్ళకి.
సో ఫస్ట్ ఐటమ్ అయితే చూసాము, వీటిలో డిజైన్స్ చూద్దాం.
సో ఈ ఎమరాల్డ్ లో డిజైన్ చూద్దాము. ఇదిగో ఇప్పుడు ఇట్లా ఇది అదంతా కూడా పేస్టల్ కలెక్షన్ వచ్చింది కదా, ఇవన్నీ కూడా అండర్ వాటర్ కలర్స్ వస్తాయి.
ఎమరాల్డ్ కలెక్షన్. ఓకే, అవునవును, ఎస్, అంతా కూడా మొత్తం లీఫీ డిజైన్ లాగా అండర్ వాటర్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట.
చాలా స్పెషల్ గా ఉంటుంది item, చాలా కొత్తది.
Okay,
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్టోన్ వాష్ డిజైనర్. ఈ Emerald లో స్టోన్ వాష్ డిజైనర్ వస్తుంది.
stone wash.
ఇవన్నీ కూడా అన్ని కూడా స్టోన్ వాష్ కలర్స్ వస్తాయి. వాటికి వీటికి సంబంధం లేకుండా చాలా స్పెషల్ డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే.
మంచి పిస్తా కలర్స్, ఆ తర్వాత స్టోన్ వాష్ లోనే ఉల్లి పొట్టు కలర్స్, అట్లా అన్ని కూడా గ్రే మ్యాచింగ్స్ తోటి స్టోన్ వాష్ డిజైనర్స్ వస్తాయి. ఇవి కూడా అంతే, నైన్ ఫిఫ్టీది కేవలం six fifty. And set wise కావాల్సిన వాళ్ళు వస్త్రం కాంటాక్ట్ అవ్వాలి, ఓకేనా?
కాంటాక్ట్ అవ్వ ఓకే ఓకే.
అండ్ నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాము.
సో ఇవి వచ్చేసరికి మనకి హోల్సేల్గా తీసుకునే వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా రిటైలర్స్కి వన్ ఆర్ టూ పీసెస్ కావాలన్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
ఆ ప్రతిదీ కూడా చాలా ఒకటి ఓపెన్ చేద్దాం, స్పెషల్ గా ఉంటుంది పళ్ళు బ్లౌజ్ అనేది.
ఓపెన్ చేద్దాం.
ఇవన్నీ ఐటమ్స్ ఏంటంటే మార్కెట్ తో కలవకుండా యునిక్ గా ఎక్స్ట్రాడినరీగా ఉండాలి అంటే వస్త్రంకి రావాల్సిందే.
కానీ కా అంటే మెత్తగా ఉంది చాలా క్వాలిటీ.
క్వాలిటీస్ కానీ డిజైనర్స్ కానీ వస్త్రం రాజీ పడేదే లేదు. చూడండి ఎంత స్పెషల్ గా ఉంటాయో.
అవును, ఎస్,
ఇవన్నీ కూడా పట్టు కాటన్ ప్యూర్ లో పదహారు వందల తొంభై పదిహేను వందల తొంభైలో వచ్చిన డిజైన్స్ మనకి ఈ రీజనబుల్ ప్రైస్ లో ఎమరాల్డ్ లో వచ్చేసాయి.
అవును. బ్లౌజ్ ఇది పళ్ళు వస్తుంది.
సో పళ్ళు ఇది కదా, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చినప్పటికి ఇలా ఉంటుంది. మీకు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి ప్యూర్ హెవీ క్వాలిటీ ఉంటుంది. అండ్
చక్కగా రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి.
ఓకే,
చాలా స్పెషల్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. మనం పెట్టుబడికే కొంచెం గ్రాండ్ గా పెట్టాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ ఐటమ్ సూట్ అవుతుంది.
చాలా బాగుంటుంది.
సో ఇవి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి, పెట్టుబడిగా మేము సెట్ తీసుకుంటాము అనే వాళ్ళకి హోల్సేల్ ప్రైజే పడుతుంది. సో వాళ్ళు కూడా చక్కగా ఈ ఐటమ్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే, తప్పకుండా. సో మరో కలెక్షన్లోకి అయితే వెళ్దాం.
Next item dola with gap borders. ఇందులో కూడా మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇది కూడా అంతేనండి, మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇందులో మనకి ఫ్లోరోసెంట్ కి bottle green, yellow, pink and lavender purple, grey pink and begonia with green colour and sandal with tomato red colour.
Lavender, pink, yeah okay. ఇదంతా కూడా మనకి border base and sari colour వచ్చేటికి ఈ విధంగా ఉంటుంది అనమాట.
So
అండ్ ఒకసారి ఓపెన్ చేద్దామా?
అలా పళ్ళు బ్లౌజ్ డిజైనర్ గా వస్తుంది. పళ్ళు design వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ఏదైతే border colour అది.
Okay okay okay,
ఈ ఐటమ్ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీది only seven fifty. And set wise కావాల్సిన వాళ్ళు వస్త్రంస్ ని కాంటాక్ట్ చేయండి.
seven fifty. Okay
Next item blouse concept. Blouse concept లో కూడా హారిజాంటల్ డిజైనర్, చాలా స్మూత్. ఆ తర్వాత ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్, పక్కా కొలతలు అనేవి ఉంటాయి. అండ్ టాజిల్స్ చాలా క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
okay వదినా.
ఇందులో మనకి మంచి lemon yellow opposite matching వచ్చింది చూసావా.
Lemon yellow, ఓకే, అవును.
లెమన్ ఎల్లోకి brown colour and tutti frutti colour కి కూడా maroon, pista green, green and sky blue with Krishna blue and గచ్చకాయ grey colour, grey కి స్నఫ్.
ఏం curry, bottle green, Krishna blue, గ్రేకి
అండ్ ఇది కూడా లావెండర్ మ్యాచింగ్ కి wine colour.
ఓకే, Wine colour. So మనకి శారీ ఇలా ఉంటుంది.
sari అలా వస్తుంది.
ఇది కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్ అయితే వస్తుంది.
ఆ చాలా హెవీ క్వాలిటీ వస్తుంది, గమనించుకోండి.
దీని ప్రైస్ ఓకే
సో ఈ ఐటమ్ కూడా థౌజండ్ ఫిఫ్టీది ఓన్లీ సిక్స్ నైన్టీ. దీనికి పళ్ళు ఏమి ఉండదు, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది, టాజిల్స్ వస్తాయి.
ఓకే. సో సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి Okay.
And contact.
Next item.
Next item కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ లో బొటిక్ స్టైల్లో ఇదొకటి చాలా కొత్త ఐటమ్, యూనిక్ గా ఉంది.
Okay,
ఇందులో కూడా సిక్స్ కలర్ చార్ట్ వచ్చేసింది. సో ఇది కొంచెం లైట్ గచ్చకాయ కలర్, ఇది గచ్చకాయ కలర్ కి కూడా bottle green colour.
అవును, bottle Green.
Sari వచ్చి ఇట్లా సాటిన్ స్ట్రైప్స్ లాగా. అసలు చూడు ఇది ఎంత బాగుందో క్వాలిటీ, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ఓకే, అవునవును.
రెగ్యులర్ గా దొరికే క్వాలిటీ కాదు ఇవన్నీ కూడా బ్రాండెడ్, అందుకే మరీ మరీ చెప్తున్నాను.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు టాజిల్ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ బొటిక్ స్టైల్ ఉండటమే కాదు, ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది, అది చెప్తున్నాను.
అంటే మనకి హెవీగా బొటిక్ స్టైల్ లుక్ లో అయితే అనేది ఉంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇది షిమ్మర్ వచ్చింది, కానీ ఇది మామూలు క్వాలిటీలో అయితే ఏంటంటే గుచ్చుకుంటూగా అలా ఫ్యాబ్రిక్ ఫీలింగ్ వేరేగా ఉంటుంది. ఇది ఏంటంటే ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి skin ఫ్రెండ్లీగా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట.
Okay okay okay
and blouse కూడా చాలా స్మూత్ గా వస్తుంది and Kutch work వస్తుంది.
yes
ఈ క్వాలిటీనే మీకు అర్థమైపోతుంది. అండ్ సో నెక్స్ట్ వన్ కూడా లైట్ రోజ్ pink కి మజంతా అండ్ లైట్ పిస్తా గ్రీన్ కి bottle and slate grey కొంచెం గచ్చకాయ మిక్స్ కి కూడా కలర్.
light rose పింక్కి yes గచ్చకాయ ఎస్
అండ్ ఇది కూడా కొంచెం కనకాంబరం కలర్ లాగా వచ్చింది and sky blue oriented colour లాగా వచ్చింది.
కనకాంబరం కలర్కి అవును అవును maroon. సో కలర్స్ అన్ని కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్ లో చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఆ ప్రీమియం క్వాలిటీస్ అన్ని కూడా అది చెప్పేది.
అండ్ బ్లౌజ్ వర్క్ కూడా అవును. సో దీని ప్రైస్ ఎలా పడుతుంది?
ఆ దీని ప్రైస్ కూడా పది యాభైది ఆరు వందల తొంభై రూపాయలు. అండ్ సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
ఓకే ఓకే తప్పకుండా. సో హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు
సో వస్త్రమ్స్ కి మీరు విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది ఎన్నెన్ని మోడల్స్ ఉంటాయో. Plenty of models, good collection, beautiful collection. ఎంతన్నా కూడా తక్కువే, ఎంత స్ట్రాంగ్ సెలెక్షన్ వాళ్ళకైనా కూడా వస్త్రమ్స్ లో నచ్చకపోవటం అనేది ఉండదు. ఐటమ్ అలా ఉంటుంది, డైలీ వస్తూనే ఉంటాయి.
yes
మేము ఎంత చెప్పినా తక్కువేనండి. వస్త్రమ్స్ కి ఒక్కసారి విజిట్ చేస్తే మీ రీసెల్లర్స్ కి చివరి చీర వరకు అమ్ముడుపోవటం అనేది గ్యారంటీ.
okay
కలెక్షన్ మార్వలస్ కలెక్షన్ ఉంటాయి, మేం guarantee.
okay
So next item మీ ఫేవరెట్ జార్జెట్స్ అండి. ఇవి ఎప్పుడూ కూడా క్రేజే. సో అందులో షిబోరిలో డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి with satin border and opposite blouse.
okay
ఇందులో sky blue, sea green, sea green with blue colour combination, sky blue with wine colour and మంచి golden yellow with tomato red or chilli red and pink with mustard and cream colour with maroon, cherry maroon.
okay wine colour tomato red colour and pink with mustard creamish. Wow super ఉంటుంది.
And ఇది కూడా లిరిల్ లిరిల్ బ్లూ, లిరిల్ ఎల్లోకి bottle green, lemon yellow, bottle green.
lemon yes lemon ఎల్లోకి bottle green.
ఇది కూడా అంతేనండి, హెవీ క్వాలిటీ.
So మొత్తం సిక్స్ కలర్ చార్ట్.
ఇది కూడా పది యాభైది ఏడు వందల తొంభై రూపాయలు. అండ్ సెట్ వైజ్ వాళ్ళు వస్త్రమ్స్ ని కాంటాక్ట్ చేయండి.
ఓకే ఓకే మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఆ చూపియాలి
అండ్ మనకి border style.
ఒకటి ఒకటి అర్థం కావటానికి పళ్ళు కూడా చూపిద్దాం, ఎందుకంటే resellers మళ్ళీ వాళ్ళకి చూపించే పని లేకుండా.
Okay okay
ఇది so ఆపోజిట్ కలర్ తోటి గోల్డెన్ స్ట్రైప్స్ వచ్చి పళ్ళు వస్తుంది.
okay okay so మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది అనమాట.
అంతే, ఏడు వందల తొంభై రూపాయలు.
ప్రైస్ వచ్చేటప్పటికి Seven ninety rupees.
And set wise కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ డిజైనర్ బ్లౌజ్ తోటి మనకి పట్టు కలెక్షన్ లాగా వస్తుంది. సో ఇందులో మనకి కడి ప్రింట్స్ వస్తాయి. ఆ మంచి వైన్ కి కూడా yellow colour combination with yellow blouse work and parrot green and pink and magenta pink with navy blue, కనకాంబరం కలర్ కూడా ఆనంద్ బ్లూ అండ్ lemon ఎల్లోకి bottle green and Krishna blue కి pink colour.
Okay pink navy blue okay bottle green pink colour blouse కూడా మనకి హెవీ.
సో ఇది ఒకటి పిక్ చూపిద్దాము పళ్ళు గ్రాండ్ పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ వర్క్ ఎలా వస్తుంది అండ్ ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే. ఓకే ఓకే చాలా హైలైట్ డిజైన్, విస్కోస్ మగ్గం వర్క్ అన్నమాట.
టాజిల్స్ కూడా బాగా ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
మనకి శారీ మొత్తం కూడా డబల్ జార్జెట్ మీద మొత్తం ఇలా డిజైన్ అయితే ఉంటుందన్నమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ కలర్ కూడా చాలా హైలైట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
అండ్ ఇదంతా కూడా ఫాయిల్ కాదు, జరీ.
జరీ.
మళ్ళీ ఫాయిల్ అనుకుంటారేమో అని చెప్తున్నాము, ఇది ఫాయిల్ కాదు, జరీ తోటి చాలా బాగుంది.
అవును, okay.
అండ్ సో ఇందులో ఈ సిక్స్ కలర్ చార్ట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలది కేవలం పదమూడు వందల తొంభై రూపాయలు. అండ్ సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
థర్టీన్ నైన్టీ ఫర్ రిటైలర్స్ అండి. మీరు వన్ నుంచి ఒక టూ త్రీ శారీస్ అయినా తీసుకోవచ్చు అనమాట. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి హోల్సేల్ కాంటాక్ట్ అవ్వచ్చు. సో సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. మరొక కలెక్షన్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఈ లైట్ వెయిట్ పట్టులో హెవీ బ్లౌజ్ వర్క్ వచ్చింది. సో ఈ బ్లౌజ్ వర్క్ లో కూడా సిక్స్ కలర్ చార్ట్ వచ్చింది. సో ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్, ఇది కూడా ఒకటి పిక్ చూపిద్దాము.
ఎస్, దీని వర్క్ బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేద్దాం వదిన.
ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
సో మనకి ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, మనకి వచ్చేసరికి సేమ్ డబల్ జార్జెట్ లోనే.
బా క్వాలిటీ చాలా బాగుంది. ఈ మగ్గం బ్లౌజ్ వర్క్ కుట్టించాలంటేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అవుతుంది.
అవునవును, హ్యాండ్స్ కి మనకి టూ సైడ్స్ హ్యాండ్స్ కి వస్తుంది అనమాట.
చూడండి హ్యాండ్స్ కి ఎంత రిచ్ గా అండ్ బూటీస్ కూడా వస్తాయి.
మనకి బుట్టీస్ కూడా. ఓకే ఓకే.
ఓకేనా? సో ఇందులో మనం కలర్ మ్యాచింగ్ చూద్దాము. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉందండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఫాయిల్ కాదు, zari with tassels. Parrot green కి పింక్ కలర్, రాయల్ బ్లూ కి కూడా మంచి పింక్, అండ్ లెమన్ ఎల్లో కి bottle Green, Wine కి మంచి yellow, and pink Krishna blue, and dark బచ్చల పండుకి కూడా నేవీ బ్లూ.
పింక్, లెమన్ ఎల్లోకి bottle green. Wow, super. Yellow colour. Yeah, మనకి డార్క్ లోనే మనకి క్లాసీ కలర్ లుక్ అయితే వస్తుంది. చాలా మంది చాలా మంది లైక్ చేస్తున్నారండి. క్రేజ్ తగ్గనిటువంటి మనకి కలెక్షన్ అన్నమాట. మొత్తం కూడా మనకి six colour chart and blouse అనేది స్టిచ్చింగ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. సూపర్. అండ్ దీని ప్రైస్?
సో ఆ దీని ప్రైస్ కూడా కేవలం రెండు వేల రూపాయలది పదమూడు వందల తొంభై రూపాయలు singles.
Okay okay
And set wise కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది.
okay
So next item.
okay.
So next collection అంతా కూడా లైట్ వెయిట్ పట్టులో చాలా కొత్త కలెక్షన్. ఇవన్నీ కూడా నైరా మలై పట్టు అంటారు.
నైరా మలై పట్ట. ఓకే, దీని స్పెషల్ వచ్చేసరికి మనకి హ్యాండ్లూమ్ వేసా.
చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, చాలా light weight, smooth, heavy quality.
Okay
నేను ఇందులో చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
శారీ మొత్తం కూడా eight to six colours, six to eight colours వస్తాయి.
మనకి సెట్ వైజ్ ఎన్ని పీసెస్ ఉంటాయి? Okay okay.
So ఇది దగ్గరికి తీయండి. ఇదంతా కూడా చాలా స్మూత్ లైట్ వెయిట్ లో అలా చెక్ డిజైన్ వస్తుంది. బార్డర్ అండ్ గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా గ్రాండ్ బ్లౌజ్.
బా బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది వదిన.
చాలా శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది లైట్ వెయిట్ లో.
అవును, మనకి మొత్తం కూడా జెరీ వీవింగ్ ఉంది. బట్ ఇదంతా కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. మనకి బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది. అండ్ శారీ మొత్తం వచ్చేటప్పటికి ఇలా పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ అయితే ఉందన్నమాట. దీని కాస్ట్ మనకి హోల్సేల్ వాళ్ళకి, రిటైల్ వాళ్ళకి ఎలా?
దీని కాస్ట్ వచ్చేసి బయట మీకు మూడు వేల తొమ్మిది వందల యాభై అలా ఉంటుంది.
ఓకే.
సో మన వస్త్రంస్ లో కేవలం రెండు వేల మూడు వందల యాభై రూపాయలు.
ఓకే.
సో చాలా స్మూత్ గా, లైట్ వెయిట్ గా, గ్రాండ్ లుక్ గా ఉంటుంది.
సో కలర్స్ చెప్దామా వీటిల్లో?
సో కనకాంబరం కలర్ కి డార్క్ పాచి గ్రీన్ కలర్, Maroon కి కూడా begonia colour and slate grey దానికి కూడా navy blue and light tutti frutti colour కి కూడా మెరూన్ కలర్ అండ్ పాచి గ్రీన్ దానికి కూడా tomato red అండ్ పిస్తా గ్రీన్ కి కూడా Dark green colour And బచ్చల పండు కలర్ దానికి కూడా గోల్డ్ స్పాట్ లో కొంచెం రెడ్ మిక్స్ లాగా వచ్చింది.
Okay. Begonia colour, navy blue, అవునవును చాలా బాగుంది కలర్. అండ్ పాచి గ్రీన్ అంటే bus green లాగా ఉంది. పిస్తా green, okay. బచ్చల పండుకి మనకి ఓకే. మనం ఇది ఓపెన్ చేసిన పిక్
అండ్ మేతి పసుపు కలర్ కి కూడా వైన్ కలర్ కాంబినేషన్ యాభై రూపాయలు.
కేవలం రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. ఇది మనము ఎలా తీసుకోవాలి?
అండ్ ఇది సెట్ వైజ్ కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. సింగిల్ sari మటుకి two thousand three hundred and fifty only.
Okay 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 okay. So ఇందులోనే మనకి డిజైన్స్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి, అన్నీ చూసేద్దాము.
ఆ చాలా కలెక్షన్ వచ్చింది ఇందులో, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇప్పుడంతా కూడా మ్యారేజ్ సీజన్ కదా, చాలా ఇవన్నీ కూడా ఫుల్ లేటెస్ట్ అన్నమాట, ఇప్పుడు నడిచే ట్రెండ్. సో ఇందులో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి బార్డర్ మష్రూ డిజైనర్ వస్తుంది.
Okay okay.
So ఈ మష్రూ బార్డర్ డిజైనర్ లో మనకి కలెక్షన్ చూద్దాము.
మస్టర్డ్ బార్డర్ డిజైన్ అంటే మనకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది అనమాట. మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ స్టైల్, మనకి ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి టూ సైడ్స్ చాలా బాగుంటది.
చాలా అంటే చాలా light weight smooth collection.
అసలు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా కొత్తదనంగా ఉంది. అసలు ఫ్యాబ్రిక్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ కలర్ చార్ట్ కూడా the highlight గా ఉన్నాయి. అన్ని కూడా మనకు వచ్చేసరికి హైలైట్ కలర్స్ అయితే ఉండడం జరిగింది అనమాట. వీటిలో మనకి ఎన్ని వచ్చినాయి pieces?
Ten colour chart వచ్చింది.
Ten colour chart వచ్చింది. ఓకే,
అసలు చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో కలెక్షన్, చాలా బాగుంది.
అవునవును.
మాకు లైట్ వెయిట్ గా ఉండాలి, గ్రాండ్ గా ఉండాలి, మార్నింగ్ నుంచి నైట్ దాకా ఉంచుకున్న తేలిగ్గా హాయిగా ఉండాలి, ఫుల్ ట్రెండీగా ఉండాలి కలెక్షన్ అనుకునే వాళ్ళకి చూడండి మంచి సాటిస్ఫై చేసే ఐటమ్.
ఓకే ఓకే. బాగుంది, చాలా బాగుంది.
సో కలర్ చార్ట్ కి వెళ్ళిపోదామా?
Okay
Begonia with maroon, pink and navy blue, bottle green, tomato red, బచ్చల పండుగ కూడా గోల్డ్ స్పాట్ కలర్ కాంబినేషన్, గచ్చకాయ గ్రీన్ కి navy blue, pista green with bottle green and అది కూడా ఉల్లిపట్టులో డార్క్ కలర్, లైట్ బచ్చల పండులో పింక్ మిక్స్, సంపంగి గ్రీన్ కి మెరూన్ కలర్, మెరూన్ కి కూడా tutti frutti and light rose pink కూడా గ్రీన్ కలర్.
okay. Navy blue, pista green కి bottle green, ఉల్లిపట్టు. సంపంగి గ్రీన్ కి వచ్చేసరికి మెరూన్ కలర్ మన కనకాంబరం colour shade, Green colour. వీటిలో మనము ఒక కలర్ తీద్దాము.
సో దీన్ని కూడా ఒకటి ఓపెన్ చేద్దాం మనము.
ఓకే, సో కలర్స్ అన్ని కూడా the highlight గా ఉన్నాయి.
ఓపెన్
మనకు వచ్చరికి ఈ డిజైన్ లో టెన్ కలర్ చార్ట్ వచ్చింది. ఇందా డిజైన్ లో ఏమో ఎయిట్ కలర్స్ వచ్చాయి అనమాట.
కూడా పళ్ళు
చాలా బాగుంది. అండ్ మనకి బార్డర్ గానీ పళ్ళు గానీ బ్లౌజ్ గానీ the highlight గా ఉంది. మనకి చాలా లైట్ వెయిట్, సేమ్ కాస్ట్ అయినా
ఇది లేదు, ఇది మూడు వేల తొమ్మిది వందల యాభై, ఇరవై ఐదు తొంభై
ఇరవై ఐదు తొంభై, రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలు.
తొంభై.
డిజైన్
నెక్స్ట్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది, full grand digital designer.
Okay,
ఇందులో కూడా మనకి ఎన్ని కలర్స్ వచ్చాయి తులసి?
ten ten colours.
ten colours, మంచి చార్ట్ వచ్చేసింది చూడండి.
అవును.
So light pink colour with navy blue. ఒకటి ఓపెన్ చేద్దామా? మళ్ళీ పింక్ ఎందుకు, ఇది ఓపెన్ చేద్దాం.
ఓకే ఓకే. సో మనకి కలర్ చార్ట్ చెప్దాం ఫస్ట్. కలర్ చార్ట్ చెప్పేసేసి అండ్ బ్రెన్కి
ఓకే, మంచి మెరూన్ కి లైట్ గోల్డ్ స్పాట్ కలర్ లాగా వచ్చింది. అండ్ ఉల్లిపట్టు పింక్ కూడా బ్లూ కలర్. ఇది బచ్చల పండు, బచ్చల పండుకు tomato red colour.
బచ్చల పండుకి tomato Red, గ్రీన్ కి బాటిల్ గ్రీన్
అండ్ పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ అండ్ కనకాంబరం పింక్ కూడా డార్క్ బాటిల్ గ్రీన్ అండ్ అది కూడా రా మ్యాంగో, దానికి కూడా బ్లూ కలర్ అండ్ టుటీ ఫ్రూటీకి maroon colour and dragon fruit red కి కూడా నావీ బ్లూ కలర్.
అండ్ ఈ కలర్ ఉంది బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్.
ఆ బాటిల్ గ్రీన్ కి కూడా రెడ్ కలర్. ఎంత చాయిస్ చూడండి, ఎంత బాగున్నాయో, చాలా స్పెషల్ గా ఉన్నాయి.
ఫస్ట్ దాంట్లో అదే ఓపెన్ చేసాము.
సో సంపెంగ గ్రీన్ కి మంచి డార్క్ వైన్ మెరూన్ కదా, బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ డిజైన్ రిచ్.
సేమ్ లుక్ వచ్చింది. ఇది మనం ఫస్ట్ డిజైన్ లో ఓపెన్ చేసాం, ఇంకొక కలర్.
ఈ కలర్ ఓపెన్ చేసామా? ఓకే, నెక్స్ట్ ఇంకోటి నాకు గుర్తుండదు తులసి, రోజ్ పింక్.
అవునవును, ఫస్ట్ డిజైన్ లో ఓపెన్ చేసాము. అవును, ఓకే, దాన్ని అది తీద్దాము. చాలా బాగుంది. దీని ప్రైస్ ఎలా పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది వందల తొంభై ఐదు, రెండు వేల రెండు వందల తొంభై, two two nine zero.
ఓకే, సేమ్ డిజైన్లోనే మనకి ఇది. ఓకే, అండ్ ఇది మనకి బ్లౌజ్.
Sari మొత్తం డిజైన్ దగ్గరికి
అవును, సో శారీ మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ హైలైట్.
చాలా స్పెషల్ గా ఉంది. బార్డర్ కూడా బార్డర్ కూడా చూసావా, డిఫరెంట్ గా వచ్చింది.
అవును అవును, ప్రైస్ వచ్చేటప్పటికి ఇరవై రెండు తొంభై, రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు.
ఇరవై రెండు తొంభై. అండ్ సెట్ వైజ్ వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
ఓకే ఓకే, సో నెక్స్ట్ ఇంకా మరొక డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా అయితే చూసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ లీఫ్ పట్టు, డిజిటల్ లీఫ్ అట్లా మనకి సిల్క్ శారీస్ లో అట్లా వచ్చాయి.
ఓకే,
సో పట్టులో కూడా లీఫ్ కలెక్షన్ చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది. ఇందులో కూడా టెన్ కలర్ చార్ట్, సంపెంగ కలర్ కి మెరూన్, బచ్చల పండు కూడా gold spot, bottle green with tomato red and light fair and lovely pink కి కూడా బ్లూ అండ్ స్ట్రాబెర్రీ పింక్ కి bottle green, wine maroon with gold spot colour, అది కూడా గచ్చకాయ గ్రీన్, ఎంత స్పెషల్ గా ఉందో, navy blue and dark మహారాణి pink are dragon fruit pink కి కూడా బ్లూ కలర్, గోల్డ్ స్పాట్ కి మెరూన్ కలర్ అండ్ పిస్తా గ్రీన్ కి Dark green.
and మెరూన్కి colour డార్క్ కలర్ rose పౌడర్కి డార్క్ కలర్, పిస్తా గ్రీన్కి green colour.
ఏది open చేద్దాం తులసి చెప్పు?
Okay ఓకే, ఎస్పెషల్లీ కలర్స్. అండ్ ఇది ఓపెన్ చేద్దాము.
ఇదే చేద్దాము.
లావెండర్కి ఇది మనకి డార్క్ బ్లూ.
చాలా బాగుంది, లావెండర్ పర్పుల్ లాగా చాలా బాగుంది.
ఓకే ఓకే, బాగుంది. అండ్ ఓపెన్ చేద్దాము. సూపర్. అండ్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా పళ్ళు వస్తుంది. అండ్ శారీ మొత్తం పళ్ళు.
వా, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రొకెట్ బ్లౌజ్. అండ్ మొత్తం కూడా మనకి లీఫ్ డిజైన్.
ఆ లీఫ్ డిజిటల్ డిజైనింగ్ కూడా చూసావా, ఎంత ఒక ఆకుకి ఒకటి సంబంధం లేకుండా అలా టిష్యూస్ లాగా చాలా బాగా.
అవును. ఇప్పుడు శారీ టర్న్ చేద్దాం ఒకసారి. శారీ టర్న్ చేద్దాం. అర్థమైంది. ఓకే, దీని ప్రైస్ ఎలా పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల ఆరు వందల తొంభై ఐదు, రెండు వేల మూడు వందల తొంభై తొంభై
రెండు వేల మూడు వందల తొంభై రూపాయలు. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఫోర్త్ డిజైన్ చూస్తున్నాం. ఇంకా టూ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ ఈ లైట్ వెయిట్ పట్టులో లెహరియా ప్యాటర్న్. సో ఇందులో కూడా కలర్ చార్ట్ చూద్దాము.
ఓకే,
బచ్చల పండుకి gold spot colour, light orange, peach orange, wine, pista green with bottle green, wine కి కూడా ఆనంద్ బ్లూ, గచ్చకాయకి కూడా navy blue, strawberry pink with green, సంపెంగ colour and chilli red and bottle green.
పిస్తా green బా సూపర్. వైన్ కలర్ ఆనంద బ్లూ. అవును, colour chart బాగుంది. Chilli red, bottle green. So మనం మెరూన్ ఇది ఓపెన్ చేద్దాము.
ఆ వైన్
ఆ వైన్ అండ్ కలర్ చార్ట్ బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎలా పడుతుంది?
అండ్ this leheriya pattern కూడా మూడు వేల తొమ్మిది వందల యాభైది కేవలం రెండు వేల ఆరు వందల యాభై.
Two thousand six hundred and fifty rupees పడుతుంది. ఓకే, హోల్సేల్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా మన రిటైల్ ప్రైజెస్ చెప్పడం జరుగుతుంది అనమాట. అండ్ మనకి డిజైన్ కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉంది design pattern. And nice nice chart. Okay, ఇంకో కలర్ కూడా తీద్దామా?
అస్సలు ట్రాన్స్పరెన్సీ ఉండదు, అలా అని మొద్దు బరువుగా ఉండదు, గుచ్చుకోదు.
ఎస్ ఎస్ చాలా light weight.
చాలా premium quality, light weight, superior quality.
Yes, ఇంకో కలర్ తీద్దామా? పిస్తా గ్రీన్ తీద్దాం. అంటే డార్క్ ఒకటి ఓపెన్ చేసాము, లైట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. మనకంతా కూడా సైడ్ సైడ్ డిజైన్ వచ్చింది. రెండు వేల ఎంత వదిన ప్రైస్?
పళ్ళు బ్లౌజ్ రెండు వేల ఆరు వందల యాభై.
ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు. అండ్ ఇది పళ్ళు, అండ్ కింద వచ్చేటప్పటికి ఇలా బార్డర్ వస్తుంది. ఓకే వదిన, సో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాము.
చాలా క్వాలిటీ బాగుంది కదా, చాలా heavy quality.
Heavy quality. దీంట్లో మనకు వచ్చేసరికి నైన్ కలర్ చార్ట్ వచ్చింది అనమాట.
Nine colour chart.
సో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా అయితే వాచ్ చేసేద్దాము.
నెక్స్ట్ డిజైన్ పేటేర్ అంచు వస్తుంది ఇక్కడ.
పేటేరు అంచా. ఓకే,
ఇందులో చాలా స్పెషాలిటీ ఉంటుంది ఏంటంటే మొత్తం కూడా శారీ అంతా కూడా సన్న చెక్కుడుతో జరీ వీవింగ్ వచ్చి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అందులో లీఫ్ బుట్టి అండ్ మామిడి పింద తో బుట్టి వస్తుంది.
ఫ్లవర్ బుట్టి లాగా బుట్టి వస్తుంది.
అండ్ కింద అంచులో కూడా పనితనం చూసావా, మొత్తం కూడా అట్లా హిల్ బార్డర్ లాగా వస్తుంది.
అవునవును, బాగుంది.
సో ఇందులో కూడా నైన్ కలర్ చార్ట్ వచ్చాయి.
ఓకే
ఒకటి ఓపెన్ చేశాక కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దామా?
ఓకే, నీ మీ చేతిలో ఉన్న కలరే తీద్దాం, బాగుంది. అండ్ కలర్ చార్ట్ అన్ని కూడా మీరు గమనించవచ్చు. నైన్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ బార్డర్ అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుందన్నమాట. ఇది బ్లౌజ్.
చాలా స్పెషల్ గా ఉంటుంది కదా బ్లౌజ్ కూడా చాలా.
ఓకే,
సో బాటిల్ గ్రీన్ కి మంచి dark red colour border and ఇది కూడా sea green, light sea green కి navy blue, methi yellow with maroon and dragon pink with navy blue, బచ్చల పండుకి gold spot and ఉల్లిపట్టులో dark pink, దానికి కూడా navy blue and maroon wine mix colour with gold spot and light pista with bottle green.
బచ్చల పండుకి gold colour, navy blue, maroon mix colour, pista గ్రీన్కి ఈ కలర్ అన్నిట్లో రిపీట్ అయింది డిజైన్లో.
అవును, And light orange, Orange కి కూడా wine colour combination.
Orange. Okay
So ఇది మూడు వేల ఏడు వందల తొంభై రూపాయలది కేవలం రెండు వేల నూట తొంభై, two one nine zero.
okay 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 okay
So so చాలా స్పెషల్ కలెక్షన్. ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
open చేద్దాం, ఓపెన్ చేద్దాం. అది ఒకటి ఓపెన్ చే అంటే ప్రతి డిజైన్లో ఓపెన్ చేసాం కదా, సో ఇది కూడా మనం open చేద్దాము.
ఓకే okay
అండ్ ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు వస్తుంది.
blouse rich grand and royal look.
Nice, చాలా బాగుంది కలర్.
So ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, వస్త్రంస్కి వచ్చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, అస్సలు ఆలస్యం చేయొద్దు, ఫాస్ట్ గా వచ్చేయండి. మంచి మంచి మోడల్స్ తీసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you. మళ్ళీ పట్టు collection twenty two carat video కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు, దాన్ని కూడా మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఎస్ అవును.
నెక్స్ట్ వీడియో తులసి, తొందరగా ట్వంటీ టూ క్యారెట్ పట్టు కూడా చేసేయాలి మనం, ఓకేనా?
ఓకే ఓకే,
Thank you, నమస్తే. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
ఓపెన్ ఉంటుంది.
Every Sunday, every festival Vastrams always open, ఓకేనా?
Okay okay.
Thank you, నమస్తే.